శుభప్రదమైన దివ్యమైన భుక్తిముక్తులను ప్రసాదించునట్టి సర్వోత్కృష్టమైన శివుని యొక్క సచ్చరితాన్ని పూర్వం ఉపమన్యు మహర్షి వాసుదేవునికి చెప్పిన మహేశ్వర చరిత్రను తెలుసుకుందాం. పూర్వం వసుదేవతనయుడైన శ్రీకృష్ణుడు పుత్రుని కొరకై శివుని గూర్చి తపస్సు చేయగోరి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ శ్రేష్టమైన హిమవత్పర్వత శిఖరముపై తపస్సు చేస్తున్న ఉపమన్యు మహర్షిని చూసి భక్తితో చేతులు జోడించి ప్రణామం చేసి వినయంగా ఇలా ప్రశ్నించాడు. ఓ ఉపమన్యు మహర్షి, శివభక్తులలో అగ్రగణ్యుడవు. నేను పుత్రుని కొరకై శివానుగ్రహాన్ని పొందగోరి వచ్చాను. భక్తులకు సర్వదా ఆనందాన్ని కలిగించే శివుని మహిమను, తత్వాన్ని, నీ అనుభవాన్ని నీ నుండి శ్రవణం చెయ్యాలని ఉవ్విళ్ళూరుతున్నాను. ఆపై నీవు చెప్పిన దానిని చక్కగా మననం చేసుకుని శివుని గూర్చి తపస్సుకు ఉపక్రమిస్తాను. శివానుగ్రహం లేనివాడు ఈ లోకంలో ఎట్టి అభ్యుదయాన్ని పొందలేడు కదా అని చేతులు జోడించాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుని భక్తికి వినయానికి మిక్కిలి సంతోషించిన ఉపమన్యుడు ప్రసన్న మనస్కుడై శివుణ్ణి తలుచుకుని ఆయన మహిమను చెప్పడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు నేను తపస్సు చేస్తుండగా సమస్త పరివారముతో కూడియున్న శంకరుణ్ణి, ఆయన యొక్క ఆయుధాలను, విష్ణువు మొదలైన దేవతలను చూశాను. తన స్వరూపంలోనే మూడు అంశాలతో ప్రకాశించేవాడు, నిత్యానంద స్వరూపుడు, వినాశము లేనివాడు, శ్రేష్టమైన అస్త్రాలన్నింటితో నిండియున్నవాడు, అనేక నేత్రాలు గలవాడు, అసంఖ్యాకమైన పాదాలు గలవాడైన శంకరుణ్ణి చూశాను. ఆయన కల్పాంతంలో జగత్తుని నిశ్చయంగా ఉపసంహరిస్తాడు. మూడు కాలాలలోనూ ఆయన చేత సంహరింపబడని చరాచర ప్రాణి అంటూ ఏదీ లేదు. ఆయన తన భుజాల నుండి సృష్టించబడే స్థావర జంగమాత్మకమైన ప్రాణులతో కూడియున్న మూడు లోకాలను క్షణకాలంలో దహించేస్తాడు. తపస్సు చేస్తున్న నేను రుద్రుడి పక్కనే ఉన్న శూలాయుధాన్ని చూశాను. దానికి వినాశమనేదే లేదు. దానితో సమానమైనది కానీ దానికంటే అధికమైనది కానీ మరొక ఆయుధము ఏదీ లేదు. అతి భయంకరమైన సకల శస్త్రాస్త్రాలను వినాశం చేసే ఆ శూలాయుధం పేరు విజయం.
దానిని ధరించే శివునికి శూలి అని పేరు. ఆ శూలము భూమినంతటినీ పగులగొట్టగలదు, మహాసముద్రాలను ఎండింపజేస్తుంది, నక్షత్ర సమూహాలన్నింటినీ కూల్చగలదు. పొగలేని అగ్నివలే ఉదయిస్తున్న సూర్యుని వలె ఉన్న ఆ శూలాన్ని ధరించినప్పుడు శివుడు మృత్యుపాశాన్ని చేపట్టిన యముని వలె సూర్యుడిని చేతిలో పట్టుకున్న వాడి వలె ప్రకాశిస్తాడు. పదునైన ధార కలిగిన పాములు మొదలైన వాటి చేత అలంకరింపబడిన ప్రళయాగ్నిని పోలియున్న ఒక గండ్ర గొడ్డలిని కూడా చూశాను. భార్గవరాముడు ఆ గొడ్డలితోనే క్షత్రియులను సంహరించాడు. పూర్వం దానిని శివుడు భార్గవరాముడికిచ్చాడు. ఆయన దానితో ఇరవై ఒక్కసార్లు క్షత్రియులను సంహరించి లోకంలో క్షత్రియులే లేకుండా చేసి ఆనందించాడు. ఇంకా వేయి అంచుల గలది సాటిలేనిది యగు సుదర్శన చక్రాన్ని తిలకించాను. పినాకమనే ధనస్సును, శక్తిని, కత్తిని, పాశాన్ని, అంకుశాన్ని, గదను, ఇంకా పేర్లు తెలియని అనేక శస్త్రాస్త్రాలను అవలోకించాను. కృష్ణ, ఒక్క వాక్యంతో చెబుతున్నాను విను. లోకాలోకాలతో కూడియున్న ఈ భూగోళమంతా ఆయన చుట్టూ కుమ్మరిసారెలా పరిభ్రమిస్తూ ఉండగా దిగ్భ్రమతో ఆ దివ్యరూపాన్ని దర్శించాను. నాయందు ప్రసన్నుడైన శంకర భగవానుడు నాకు త్రికాల జ్ఞానాన్ని, ఆయన యొక్క నిత్య సన్నిధిని అనుగ్రహించాడు. వాసుదేవ, భక్తవత్సలుడైన శంకరుడు నిన్ను తప్పక అనుగ్రహిస్తాడు. ఆయనను గూర్చి తపస్సు చెయ్యి. పూర్వం అనేక మంది ఆయనను ఆరాధించి అభీష్టసిద్ధిని పొందారు అని చెప్పి భుక్తిముక్తిదాయకమైన నమశివాయ మంత్రాన్ని ఉపదేశించి శ్రీకృష్ణునికి దీక్షను ఇచ్చాడు ఉపమన్యు మహర్షి. ఇక దీక్షను బూనిన శ్రీకృష్ణుడు కాలి బొటనవ్రేలు మీద శరీరపు బరువునంతటినీ పెట్టి చేతులు పైకెత్తి మనస్సును ఏకాగ్రం చేసి పదహారు మాసాల పాటు తపస్సు చేశాడు. సంతోషించిన శంకరుడు పార్వతితో కలిసి శ్రీకృష్ణునికి దర్శనమిచ్చాడు. ఆ ముక్కంటిని చూసి శ్రీకృష్ణుడు మహాప్రీతితో చేతులు జోడించి నమస్కరించాడు. అనేక విధముల స్తోత్రాలతో వాగ్రూపమైన అర్చన చేశాడు. ఈశ్వరుడు సంతసించి ఎట్టి దుర్లభమైన వరాన్నైనా కోరుకొమ్మని పలకగా శ్రీకృష్ణుడిలా ప్రార్థించాడు. ఓ దేవదేవా, మహాదేవా, నా యందు నీవు ప్రీతుడవైనచో ఎనిమిది వరాలచే నన్ను అనుగ్రహించు. నిత్యము శివధర్మమునందు నా బుద్ధి నిలుచుండుగాక, శాశ్వతమైన కీర్తి కలుగునుగాక.
స్థిరమైన నీ సన్నిధి లభించునుగాక. నీ యందు నిత్యము భక్తి సిద్ధించుగాక. నా కుమారులందరకు ఒక్కొక్కరికి పది మంది పుత్రులు కలిగి నా వంశము తామర తంపయై వర్ధిల్లుగాక. నా శత్రువులు సంగ్రామ రంగంలో వధింపబడుదురుగాక. నాకు శత్రువుల వలన అవమానం కలగకుండునుగాక. నేను యోగులందరకు ప్రియాతి ప్రియమైన వాడును అగుదునుగాక అని కోరగా శూలపాణి అయిన శంకరుడు వాటినన్నిటికీ తథాస్తు అని పలికి ఇంకా ఇలా అన్నాడు. కృష్ణ, నువ్వు కోరినవన్నీ నీకు లభిస్తాయి. నీకు పరాక్రమవంతుడైన బలవంతుడైన సాంబుడు అనే పుత్రుడు కలుగుతాడు. అతడు పూర్వజన్మలో భయంకరుడైన ప్రళయానమునందలి ఆదిత్యుడు అనగా సూర్యుడు. మునులంతా అతడిని మానవుడు కమ్మని శపించారు. కనుక అతడు నీ కుమారుడై జన్మిస్తాడు అన్నాడు ఈశ్వరుడు. ఇలా శ్రీకృష్ణుని అన్ని విధాలా అనుగ్రహించి అంతర్ధానమయ్యారు ఆది దంపతులు. వాసుదేవుడు సఫల మనోరథుడై ఉపమన్యు మహర్షికి కృతజ్ఞతలు వెల్లడించి ఆయన నుండి సెలవు తీసుకుని మనసులో శివ సహస్రనామాలను పఠిస్తూ ద్వారకను చేరి ఇష్టకథా వినోదాలతో సుఖంగా ఉన్నాడు. ఇది శ్రీ శివ మహాపురాణమందలి ఉమాసంహిత. శ్రీకృష్ణుడు తపస్సు చేసి శంకరుని అనుగ్రహించే వరాలను పొందే పరమాద్భుత దివ్యగాథ. ఓం నమః శివాయ.